చిన్న ప్రార్థన చేసుకుని మనం ప్రార్థన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అదే ఫ్రంట్ లైన్లో కూర్చో, ఆ కుర్చీ ఇటేసి, నీ పక్క కుర్చీ ఇటేసి కూర్చోండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఒక మధ్యాహ్న సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకుని మా యొక్క జీవితాలను మార్చుకుని నువ్వు ఉన్న పరలోక రాజ్యానికి చేరాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలో మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో చివరి ఆదివారం అండి. సాయంకాలం క్లాస్ ఉంది, ఎవరు మర్చిపోవద్దు. వాస్తవానికి మనం డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి మన చర్చి ప్రారంభించినప్పటి నుంచి ఎప్పుడు ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. ఈసారి ఏమైందంటే నాలుగో ఆదివారం అదే అయింది, రెండు కలిసి వచ్చినాయి. సాధ్యమైనంత వరకు అందరూ రావడానికి ప్రయత్నించండి. మా కోటేశ్వరి వాళ్ళ పెదనాన్న వాళ్ళ అమ్మ అవన్నీ పెదనాన్న వాళ్ళ అబ్బాయి రాత్రి చనిపోవటం వల్ల పొద్దున్నే దింపేసి వచ్చాను. సాయంకాలానికి వచ్చేస్తాను ప్రార్థనకి. Bible మొత్తాన్ని మిక్సీలో వేసి, లేకపోతే గ్రైండర్లో వేసి పిండేసి ఒక డ్రాప్ బయటికి తీసామనుకోండి, ఆ డ్రాప్ ఏంటో చెప్పగలరా?
నిన్ను వలె నీ పొరుగువానిని.
మొన్న పరీక్షలో కూడా ఇచ్చాను, నాగలక్ష్మి బాగా రాసింది చెప్పింది.
నిన్ను వల్లే నీ పొరుగు.
ఇంకా చిన్న ఇంకా షార్ట్ కట్లో అది Bible మొత్తాన్ని మిక్సీలో వేసి గ్రైండర్ దేంట్లో వేస్తావు వేసుకో, మొత్తం రంగరించి రంగరించి చిన్న మొక్కలో చెప్పమంటే ఏంటంటే ప్రేమ.
ప్రేమ. ప్రేమ.
ఆదాము అవ్వలకి దేవుడిచ్చిన ఒకే ఒక ఆజ్ఞ ఏంటంటే నువ్వు పండు తినొద్దు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని నువ్వు తినొద్దు.
పండు తినొద్దు, తినొద్దు, తినొద్దు.
ఒక్క ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్క ఆజ్ఞ మేరడం వల్ల చాలా ఆజ్ఞలు వచ్చేసినాయి. వీళ్ళ వల్ల అవ్వట్లేదని దేవుడు ఏం చేశాడంటే, గలతీ పత్రిక మీరు పరీక్ష చదివిన వాళ్ళందరికీ బాగా తెలుసు. ధర్మశాస్త్రం మొత్తం యేసుక్రీస్తు మాటలు రెండు ఆజ్ఞల్లో పెట్టాడు. నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ విశ్వాసంతో నీ దేవుణ్ణి ప్రేమించాలి. రెండోది ఏంటంటే నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలని సంపూర్ణం కాకముందు చెప్పబడిన మాట. సంపూర్ణం అయిన తర్వాత చెప్పబడిన మాట ఏంటంటే గలతీ పత్రికలో ధర్మశాస్త్రం అంతయు ఒక్క మాటలో పరిపూర్ణమై ఉన్నది. ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ప్రేమించడం అంటే ఒక ఇరవై రోజుల క్రితం నాగరాజు వాళ్ళ ఇంటికి ప్రతి సంవత్సరం క్యాలెండర్ తీసుకుని వెళ్తామండి. ప్రతి సంవత్సరం వాళ్ళు రాని రాకపోని, ఒకప్పుడు మన దగ్గరికి వచ్చారు కాబట్టి. చిన్న కిటికీ తీస్తేనే మనం గదిలో పడుకోలేము. ఇక్కడ మన ఇంట్లో కిటికీ తీసేసి పడుకోగలమా?
చలికాలం.
చల్లగాలికి గదంతా చల్లగా అయిపోద్ది. కిటికీలు వేసేసుకుని దుప్పట్లు కప్పేసుకుని అన్నీ పడుకుంటే నాలుగు తాటాకులు పెట్టుకుని పడుకున్నాడండి. నాలుగు కొబ్బరాకులు అడ్డం పెట్టుకుని పడుకున్నారు ఇద్దరు పిల్లలు. తెల్లవారేపాటికి మొత్తం ఐస్ అయిపోతారు నలుగురు.
రెండు వేల రూపాయలు పెట్టి ఫ్లెక్స్ అండి, ఇంటి చుట్టూ కట్టుకోవడానికి. ఇద్దరికీ స్వెటర్లు, పిల్లలిద్దరికీ స్వెటర్లు, కాసిన బియ్యం, కాసిన తినడానికి, ఇంకేం పట్టుకెళ్ళాం ప్రసాద్, అతను కట్టుకోవడానికి బైండింగ్ వైరు, కట్టరు, ఇంకేం పట్టుకెళ్ళాం. మొత్తం దగ్గర దగ్గర ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయిందండి ఆ రోజు. ఫ్లెక్స్ దగ్గర దగ్గర మొత్తం అతని ఇంటి మొత్తానికి సరిపోద్ది. లోకంలో వాళ్ళందరినీ మనం చేయలేం.
విశ్వాస గృహం
విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల విశేషమైన ప్రేమ కనపరచమన్నాడు.
మీరు
మన సంఘం తరపునే చేయటం అనేది జరిగిందండి. అలా మీరు మీ జీవితంలో ఏదో ఒక సహోదరునికి ఏం చేయాలంటే మీ ప్రేమ, నిన్ను వలే ప్రేమించడం అంటే నీకు బండి ఉంది, అవతల బండి కొనిపెట్టలేవు నువ్వు, అవకాశం ఉంటే బండి ఎక్కించుకుని తీసుకెళ్ళటం, అది ప్రేమించడం.
తీసుకెళ్తాం.
ఇప్పుడు ఫ్లెక్స్ చక్క కట్టుకున్నాడు, కట్టుకోలేదో మనకు తెలియదు. నేను జనవరి ఫస్ట్ వచ్చి క్యాలెండర్ ఇస్తా అన్నాను. నేను రేపు కదా, కుదిరితే రేపు సాయంకాలం వెళ్ళొస్తాం. అలా ఆవిడికి బ్లడ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్కి వచ్చేసిందంట. పనికి వెళ్ళి పడిపోయిందంట పనిలో, ఇంటికి మోసుకొచ్చారంట. ఏంటంటే బ్లడ్ బాగా తగ్గిందన్నారంట. ఉమెన్ హార్లిక్స్ అన్నట్టు మీకు తెలుసు కదండి, ఆడవాళ్ళు తాగవలసింది అది ఉమెన్ హార్లిక్స్. దాన్ని ఏమంటారంటే దాని మీద ఎన్నుపోసు బొమ్మ ఉంటుంది. డీమార్ట్లో పెద్ద యాడ్ చేశాడు, first first entrance DMart ad అదే. ఉదయం వెన్నుపూస, ఉదయం రెండు స్పూన్లు, సాయంకాలం రెండు స్పూన్లు. అవి ఒక డబ్బా కొనుక్కెళ్ళి ఇచ్చానండి ఆవిడకి. అంటే ముందు రోజు మేము వెళ్ళాం, క్యాలెండర్ పిల్లలు గిఫ్ట్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూసాం ఇది పరిస్థితి. కరెక్ట్గా మళ్ళీ రెండో రోజే మొత్తం ఇవన్నీ తీసుకుని కృష్ణ, నేను, ప్రసాద్, చల్లగాల్లో నేను ఒక్కడిని ఎక్కలా ఇద్దరిని వేసుకెళ్ళా. మా చలి ఇంటికి వచ్చేటప్పుడు మొత్తం బ్లడ్ పడ్డానికి ఉదయం సాయంకాలం తాగడానికి ఆవిడకి సిరప్ రెండు పట్టుకెళ్ళి ఇచ్చొచ్చాను. రేపు వెళ్తే మళ్ళీ వారం అయింది కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలా ఉందో చూస్తుంది. చాలాసేపు దేవుని మాటలు ఇద్దరికి చెప్పాం. మూడో రోజు మేము వెళ్ళేటప్పటికే ఆమె మొహంలో కొంచెం కళ వచ్చింది. ఏదో మర్యాదగా కూర్చున్నారు అంతే, ఏదో మర్యాదగా కూర్చున్నారు. నిన్ను వలే నీ పొరుగు వానిని నిన్న మొన్న మనం చేసిన సేవా కార్యక్రమాలు సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి బుక్స్ బుక్స్ కాదు ప్యాడ్లు, స్టడీ మెటీరియల్స్ మొత్తం అంతా కూడా కొంచెం మనం ఈసారి ఏం చేసామంటే మన జయమమ్మల సందులో కూడా పంచాం పిల్లలకి. కావ్య ఏం చెప్పిందంటే ఒకళ్ళు మర్చిపోయామని చెప్పింది. మళ్ళీ పట్టుకెళ్ళిన తర్వాత మళ్ళీ జాన్ తోటల పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఇచ్చాం. మొత్తం నూట నలభై ఎనిమిది సెట్లు ఇచ్చామండి. మొత్తం నూట ఎవరి పేరు మీద ఇచ్చాం? కోటేశ్వరరావు పెంచాడు, సర్వేశ్వర గారు పెంచాడు కాదు, ఇది క్రిస్మస్కి పంచుకొని ఇచ్చారు, క్రీస్తు పుట్టినరోజు అని పట్టుకొచ్చారు.
క్రీస్తు పేరు
మీరు ఏం చేసినాను క్రీస్తు పేరు మీద చేయమంటం అనేది జరిగింది.
ఆయన చెయ్యండి.
Bible మొత్తం ఒక్క ఆజ్ఞలో. ఇద్దరు క్రైస్తవులు బాబు కొడుకు కలిసి కలబడ్డారు అనుకోండి, ఇంకెందుకు చర్చికి వెళ్తే మానిపడేయాలి ఇద్దరు చర్చి, అంతే కదా.
ఆ, అంతేగా.
పది సంవత్సరాలు చర్చికి వస్తున్నాం. మా నాన్న నేను అనుకోండి, మా నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత క్రిస్మస్ రోజు సాయంకాలం ఇద్దరం కలబడుకున్నాం. ఇంక ఉపయోగం ఏముంది? ఇంక చర్చికి వచ్చే ఉపయోగం ఏముంది? బాప్తీసం తీసుకునే ఉపయోగం ఏముంది? ఈ చర్చ్ అంటే ఏంటిది? పర లోకం.
లోకం
పరలోకానికి ఇది ఒక నమూనా. మీకు తెలుసు, వాడ నోవాహు జలప్రలయంలో వాడ ద్వారా ఏం చేశారంటే తప్పించుకోబడ్డారు.
రక్షణ పొందు.
వాడెక్కిన ఎనిమిది మంది రక్షింపబడ్డారు. ఈ సంఘం అనేది కూడా ఏంటంటే ఎలా చూస్తూ ఉండాలి, అక్కడే కూర్చో, చివరి చివరి లైన్లో కూర్చో. ఈ సంఘం అనేది ఏంటంటే వాడ. వాడ బయట ఉంటే చాలా ప్రమాదం.
వచ్చే
సేఫ్టీ లేదు.
వాడలో అంటే సంఘంలోనే సంఘంలోనే సంఘంలో మన జీవితం అనేది ఉండాలి. మనం Bible చదవటం చేయటం ఇదంతా అసలు వదిలేసేద్దాం. ఇది ఒక్కదాన్ని నెరవేరుద్దాం.
వాళ్ళు
భార్య భర్తని ప్రేమించలేదనుకోండి, ఇంకెందుకు వేస్ట్. నీకు ఎన్ని ఉన్నా ఏం చేసినా. భార్య అంటే ఏంటి, భర్త అంటే ఏంటంటే ఏక శరీరం.
అదే
మాట విన్నా వినకపోయినా చేసినా చేయకపోయినా ప్రేమి ఒక్క మాటలో చెప్పేశాడు ఏంటంటే దేవుడు, నీ భార్యను ప్రేమింపవలెను.
వాళ్ళు
అంతే. ఒక్క ముక్క చెప్పాడు అంతే. నీ భార్య నువ్వేం చేయాలంటే ప్రేమింపవలెను. అత్తగారికి కోడలు అవ్వచ్చు, కోడలు గారికి అత్త అవ్వచ్చు, బాబు కొడుకు అవ్వచ్చు, కొడుకు బావచ్చు, తండ్రి మనవడు అవ్వచ్చు, మనవడు తండ్రి అవ్వచ్చు. ఏం చేయాలంటే
ప్రేమించాలంటే
ప్రేమించ
ప్రేమించాలంతే. నువ్వు ప్రేమిస్తే హ్యాపీగా బతుకుతావండి. మనసులో ఏదన్నా ఉందనుకోండి, అసలు ముందు నెమ్మది లేకపోతే ఆరోగ్యం అనేది కూడా మనకి ఉండదు. Bible మొత్తం సారం ఏంటండి? నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు.
నీ పొరుగు వారిని ప్రేమింప.
ఒక మొక్కలో చెప్పాలంటే ప్రేమ.
ప్రేమ.
ప్రేమ లేనివాడు పరలోకానికి అనర్హుడని విజయప్రసాద్ రెడ్డి గారు సాంగ్ రాశారు. ప్రేమించటం నేర్చుకుందాం. ప్రేమించడం బయటి వాళ్ళ సంగతి పక్కన పెడదాం. ముందు కుటుంబంలో ప్రేమించుకుందాం, తర్వాత బంధువుల్ని ప్రేమిద్దాం, తర్వాత ఇరుగు పొరుగు వారిని ప్రేమిద్దాం, తర్వాత సమాజాన్ని ప్రేమిద్దాం.
సంఘం
ఓకేనండి. Bible సారం ఒక్క మాటలో ప్రేమ.
ప్రేమ.
ప్రేమ ఉన్నప్పుడు మనలో ఏం రాదంటే కక్ష ఉండదు, కోపం ఉండదు, పగ ఉండదు. ప్లస్ ఏం చేస్తామంటే వెంటనే చేసేదంటే క్షమించేస్తామండి. Bible సారం ఒక్క మాటలో చెప్పాను కదా, ఇంకో మాట చెప్తాను. యేసుక్రీస్తు మాటల్లో, Bible సారం అంటే అరవై ఆరు పుస్తకాలు నేను చెప్పింది. యేసుక్రీస్తు మాటల్లో ఆయన మాట్లాడిన మాటలు మీ అందరూ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త మీ అందరూ చదివారు, హర్ష కూడా రాశారు. ఆయన మాటలు మొత్తాన్ని ఒక్క మాట ద్వారా చెప్పగలమా? ఇప్పుడు నేను చెప్పింది చెప్పొద్దు, ప్రేమది అయిపోయింది. ఆ Bible మొత్తం అరవై ఆరు పుస్తకాల సారం అది.
వేరే చెప్పాలి.
యేసుక్రీస్తు మాటల్లో అది ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాట. ఇప్పుడు నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, పాత ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాట. యేసుక్రీస్తు భూమి మీద ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన చెప్పిన మాటలన్నిటిలో ఈ ఒక్క మాట నువ్వు పాటిస్తే చాలు పరలోకానికి వెళ్ళిపోతావు అనే మాట ఏంటి?
దేవాని చిత్తం నేను నెరవేర్చుతాను.
ఉం.
క్షమించము.
ఆ, మళ్ళీ ఏకంగా చెప్పిందండి. సిలువు మీద ఇష్టం వచ్చినట్టు కొట్టి మొహం మీద ఉమ్మేస్తే నవ్వుతూ, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఆ మాటతో పరలోకం వెళ్ళిపోయాడండి ఆయన. ఒక్క మాటతో. సిలువలో పలికిన ఏడు మాటల మొదటి మాట మీరు పాటించగలిగితే, కోడలు అత్తగారిని ఏదో అందనుకుందాం, తండ్రి నా కోడలు ఏమి చేయుచున్నదో ఎరుగదు కనుక దాన్ని క్షమించు నాయన అంటే నీ నోట్లోంచి ఏమవుతుంది? నవ్వు వస్తుంది, లేదంటే కోపం వస్తుంది. కష్టం. మా అత్తగారు ఏమి చేయుచున్నదో ఆవిడ ఎరుగదు కనుక ఆవిడని క్షమించు తండ్రి అంటే వీడి నోట్లోంచి ఏమొస్తుంది? నవ్వు వస్తుంది. తర్వాత ఆవిడ ఇంకో మాట అన్నా ఏమనుకుంటుంది?
క్షమించు.
క్షమించు తండ్రి, వాళ్ళు ఎరగరు తండ్రి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. ఈ ఒక్క మాట మీరు మీ జీవితంలో పాటించగలిగితే, ఇప్పుడు భార్య భర్తలు ఉంటారు, భార్య ఏదో గట్టిగా అరిచేస్తుంది, లాగి రెండు బీకు పుట్టింటికి వెళ్ళిపోయింది, విడాకులు నోటీస్ ఇంటికి వచ్చింది, విడాకులు తీసుకుంది, పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోతుంది? అరిచినప్పుడు ఏం చేయాలి? తండ్రి అది ఏం చేస్తుందో అది ఎరగదు కనుక దాన్ని క్షమించిన ఆయన అని అంటే నీ మన చేయలేగుతుందా? బైబిల్ని మనం ఏం చేయాలంటే పాటించాలండి.
పాటించాలండి.
చదవటం రాయటం అంతా అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది. బైబిల్ని మన జీవితంలో అదే మీకు నెక్స్ట్ టైటిల్లో వచ్చే పాఠాలు ఏంటంటే, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదా.
లేదా
మూడు భాగాలు చెప్పేసా, నిదానంగా మన సంవత్సరం అంతా చెప్పుకుంటూ వెళ్దాం. చాలామంది ఏం చెప్తారంటే, Bible అండి ఆత్మలను రక్షించుటకు శక్తి కలదేనండి, శరీరానికి సంబంధం లేదండి. చాలామంది దగ్గర నేను ఈ మాట అండి, మనం ఎలా తిన్నా చచ్చిపోతాం కదా, ఏదైనా తినొచ్చు. ఆ కోటేశ్వరరావు ఏంటో మొలకలు తింటుంటాడు, క్యారెట్లు తింటుంటాడు, పచ్చి తింటుంటాడు, అయినా బతుకుంటాడా? మనం ఏమైనా చచ్చిపోకుండా ఉంటామా? అందరం చచ్చిపోతాం కదా, నన్ను కొంచెం ఎగతాళి చేస్తారు. చేస్తే చేసుకోవాలని తప్పేం లేదు. బైబిల్లో మరి శరీర ఆరోగ్యం గురించి ఉందా, ఆత్మ ఆరోగ్యం గురించి మాత్రమే ఉందా?
రెండిట్ల గురించి
కొంత అచట కొంత అచట. మీ ఎవరిని అడిగితే చెప్పడానికి చెప్తున్నా మీకు. యాకోబు పత్రికలో ఉంటుంది, ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
అంగీకరించాలి.
ఆత్మను రక్షించుడు అన్న మొక్కను పట్టుకుని ఇది ఆత్మను రక్షించేది యాకోబు పత్రికలో ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో ఉంటుందండి. ఆత్మను రక్షించేది, ఆత్మను రక్షించేది, ఆత్మను రక్షించేది అంటారు. మన ఈ సంవత్సరం క్యాలెండర్లో నాలుగో పేజీలో చివరిన వేసాం సామెతల గ్రంథం. సామెతల గ్రంథంలో మనం ఈ సంవత్సరం మీ అందరు క్యాలెండర్లు ఇచ్చాం కదా, ఆ క్యాలెండర్ ఈ సంవత్సరం కొత్తగా ఉంది కదండి కొంచెం క్యాలెండర్ చాలా బాగుంది. స్పాన్సర్ ఎవరంటే మా లేఖనే అండి. మొత్తం క్యాలెండర్ డబ్బులు మొత్తం ఆవిడే ఇచ్చింది, ఆవిడ పాకెట్ మనీ నుంచి. నాలుగో పేజీలో ఉంటుందండి.
సంతోషకరం.
దా నాలుగో నాలుగో మాట, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, June, July, August, September, October, November, December నాలుగో పేజీలో మీ ఇచ్చిన క్యాలెండర్లో నాలుగో పేజీలో
ఆజ్ఞలు
దేవుని మాటల ప్రకారం జీవిస్తే సర్వ శరీరమునకు ఆరోగ్యము.
ఆరోగ్యం.
మరి దీన్ని ఏం చేద్దాం? ఆత్మలు రక్షించడానికి మాత్రమే అయితే మరి ఈ మాట సంగతి ఏం చేద్దాం?
శరీరం.
సర్వ శరీరానికి ఆరోగ్యం అంటే దేవుని మాటలు. దేవుని మాటల ప్రకారం జీవిస్తే సర్వ శరీరానికి ఆరోగ్యం.
సర్వ శరీరం
ఇప్పుడు వాక్యం ఆరోగ్యానికి అవసరమా?
ఆరోగ్యం కావాలి. అవసరం.
ఆరోగ్యం గురించి చదువుకోవచ్చండి, చదువుకోవచ్చు.
ఉమ్.
ఆత్మలు రక్షించేది కూడా అదేనండి. ఇప్పుడు శరీరం గురించి కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఉంది.
ఉందండి. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదండి దేవుడి పని చేసేది. ఈరోజు ఇప్పుడు కావ్య కొంచెం ఒంట్లో బాగోలేదు, రాగలిగిందా చర్చికి?
రాలేదు.
అలాగే ఇంకొక మాట చెప్పి నేను ప్రసాద్కి ఇచ్చేస్తాను సమయం. ఈరోజు మన పెరుగుగూడెంలో ఈ స్థలం వాళ్ళు తెలుసు కదా మీకు, పాపం ఆయన మోకాళ్ళు ఎల్ షేప్లోకి తిరిగిపోయి నడవలేకపోతున్నాడు. ఒకసారి నేను మా నాన్నని వెళ్ళిన తర్వాత, మనం అందరం వెళ్ళిన తర్వాత శివయ్య గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళాం. మా అమ్మగారికి ఇలా మోకాళ్ళ నొప్పులకు మందులు వాడాం, కాస్త మరి ఏలూరులో మంచి హాస్పిటల్ ఉంది చూపిస్తానంటే, మందులు వేసుకోకూడదురా నీకు తెలియదేంటి, మీరేం క్రైస్తవులరా అన్నాడు.
ఆహా.
సుబ్బారావు గారికి
అదే వాళ్ళు నేర్పారు, అలా అలా నేర్పారు.
మందులు మా అమ్మ ఇప్పటి వరకు మందు బిళ్ళ వేసుకోలేదు అన్నాడు.
ఆ.
దాని కౌంటర్లో అంటే ఒక మాట చెప్పనా నీకు, పోలియో టీకా వేస్తున్నారండి వాళ్ళ పిల్లలకి చిన్నప్పుడు.
వేస్తారు, వేస్తారుగా, రోగాలు రాకుండా
ఎందుకు వేస్తున్నారు మరి? పుట్టిన వెంటనే ధనుర్వాతం టీకా వేస్తారు. పుట్టిన ఇరవై నాలుగు గంటల లోపల టీకా వేసేస్తారు.
వేస్తారు. మరి వేయకూడదుగా, వేయించుకో అవన్నీ ఓకే.
మరి అది వేయించకూడదుగా. అంటే అవన్నీ ఓకే, అవన్నీ ఓకే, టీకాలు ఓకే, కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నారు అది ఓకే, ధనుర్వాతం టీకా ఓకే, ఇప్పుడు నెలకి టీకా, మూడు నెలల టీకా, ఆరు నెలలకి టీకా, టీకాలు అన్నీ వేయించేశారు. మరి అక్కడ వేయించలేదే, మరి అక్కడ ఎందుకు వద్దనలేదు?
అయ్యి మంది.
ఏంటోనండి, చక్కటి మందులు ప్రకృతిలో ఉన్నప్పుడు మీకు ఏ మందైనా తీసుకోండి, ప్రకృతిలో ఉన్నదాన్ని తీసి తయారు చేసింది మందు.
ఆ.
కాబట్టి మీకు ఏ రోగం అయినా సరే చక్కగా మందులు వాడుకోవచ్చు. మన అదృష్టం ఏంటంటే మన గ్రామానికి ఉన్న అదృష్టం, మన వంగూరులో ఒక డాక్టర్ గారు ఉన్నారు, వితౌట్ ఫీజ్ చక్కగా చూస్తున్నారు.
ఉమ్.
ఇక మనకు తగ్గపోతే మన దురదృష్టం, మనం ఏం చేస్తాం? ఏలూరు వెళ్ళే పరిస్థితి లేకుండా చల్లగాల్లో చక్కగా చూస్తున్నారు.
అవునవును.
అది మన గ్రామం యొక్క అదృష్టమేనండి.
అదృష్టం.
కాబట్టి ఇలా మాట్లాడుకుంటే మనం చాలా మాట్లాడుకోవచ్చు. క్రితం ఆదివారం రెండు రోజులు కూడా నాకు పాఠాలు లేవు. పరలోకానికి యేసుక్రీస్తు ఏకైక మార్గం ముగింపు భాగం పార్ట్ వన్ ఇప్పుడు చెప్తాను, పార్ట్ టూ సాయంకాలం చెప్తాను. పాఠాలు ఎవరు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి. ప్రసాద్ ఒక అరగంట సేపు చెప్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొన్న ఏం జరిగిందంటే గలతీ పత్రిక చివరి వారంలో చెప్పాడు. అది చెప్పాలో ముగించాలో అర్థం కాక అర్ధగంట అర్ధగంటలో ముగించేశాడు. అందుకని ఫస్టే చెప్పుకోమన్నాను. అటువైపు సాయంకాలం అని చెప్పగలవుగా, సరే తర్వాత మాట్లాడుకుందాం. మన మధ్యలో ఉన్న ప్రసాద్ వచ్చి ఎఫెసీయులకు రాసిన పత్రిక గురించి అరగంట చెప్తాడు.
వేరేది.
సరే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇంకా ప్రిపేర్ అవ్వలేదంటండి, వేరే పాఠం చెప్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
బాబు నువ్వు సాయంకాలం చెప్తానన్నా. ఏం గుర్తుంచుకో.